నీతి సూర్యుడు మన రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ మూడవ మాసములో మూడవ దినమందు ఉదయకాలపు వేళ నా తోటి జత పనివారికి, కుటుంబాలకు, సంఘములకు, మా ఆత్మీయ బిడ్డలకు ఈ దినపు శుభములు, మా వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారలారా, చూస్తూ ఉండగానే మాసములు, దినములు, గడియలు గతించిపోతూ ఉన్నాయి. దేవుడు తన మహాకృపచేత యేసు క్రీస్తు ద్వారా మనకిస్తున్న భద్రతను బట్టి వందనాలు చెల్లించుదాము. ఈ సోమవార దినమును ప్రార్థనతో మనం ప్రారంభించుదాము. ప్రార్థన చేసిన తరువాత పరిశుద్ధ బైబిల్లోని క్రొత్త నిబంధన గ్రంథములో విశ్వాస వీరుడుగా పిలువబడే ఒక దైవజనుని గురించి మనము కొంతసేపు ధ్యానం చేద్దాం. దానికి ముందు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మా దైవమా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, ఈ మూడవ మాసములో మూడవ దినమందు మేము భూమి మీద ఉన్నాము సజీవులముగా అంటే కేవలము మీ కృపనే. మాకు ఆరోగ్యమును ఇచ్చి ఆయుష్కాలాన్ని పెంచి దేవా మరొక దినం ఇచ్చినందుకై స్తోత్రాలు. కీర్తనాకారుడు చెప్పినట్లుగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అన్నాడు. గనక తండ్రి, మీరిచ్చిన ఆయుష్కాలమును బట్టి, ఆరోగ్యమును బట్టి, గడిచిన దినాలలో చేసిన మేలులను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దయగల మా తండ్రి, మా ప్రాణాత్మదేహములు మీ స్వాధీనములో ఉన్నాయి. నాయన, వాటిని మీరు మీ చిత్తానుసారముగా నడిపించమని కోరుకుంటూ ఉన్నాం. భూమి మీద బ్రతికిన కాలమంతా మీకు అవిధేయులము కాక విధేయత కలిగి జీవిస్తూ విశ్వాసయాత్రలో ముందుకు కొనసాగుతూ విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ నిరీక్షణ కలిగిన వారముగా ఉండుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మీకే స్తోత్రాలు దేవా, మీకే వందనాలు చెల్లిస్తుంటున్నాము నాయన. దేవా, ఈరోజు ఎందరైతే వ్యక్తిగతంగా, కుటుంబంగా ప్రార్థనలు చేస్తున్నారో, నాయన సంఘముగా ప్రార్థనలు చేస్తున్నారో వారందరి ప్రార్థనలకు జవాబును దయచేయమని కోరుకుంటున్నాము తండ్రి. ప్రార్థనతో ప్రారంభించిన దేనినైనా మీరు సాధ్యపరచగలరు.
ఈరోజు ప్రార్థించి ప్రార్థనతో ఇంటర్వ్యూకి వెళుతున్న వారికి మేలు కలుగునుగాక. ప్రార్థించి హాస్పిటల్కు వెళ్ళి సంతానం విషయములో డాక్టర్లను సంప్రదిస్తూ ఉండగా అక్కడ వారికి మేలు కలుగునుగాక. ప్రార్థించి వివాహ సంబంధముల కొరకు బయలుదేరుతున్న వారికి వివాహ సంబంధములు యేసునామమున కుదురునుగాక. ప్రార్థించి దూర ప్రాంతాలకు ప్రయాణము చేయబోతున్న వారికి క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ప్రమాదముల నుంచి తప్పించమని ప్రార్థిస్తూ ఉన్నాం. విదేశాలకు వెళ్ళడానికి వీసా కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి సహాయం చేయండి. బ్యాంకులో లోన్ల కొరకు ప్రయాసపడుతున్న వారికి, ప్రయత్నం చేస్తున్న వారికి సహాయం చేయండి. దయగల మా తండ్రి, అధికారుల యొద్దకు, నాయకుల యొద్దకు ఏ పని నిమిత్తమైతే మీ ప్రజలు వెళుతున్నారో అక్కడ వారికి మేలు కలుగునుగాక. తండ్రి, మీకే స్తోత్రాలు నాయనా. మీ పైన ఆధారపడిన బిడ్డలు మిమ్మల్ని ఆశ్రయించి మిమ్మల్ని వేడుకొని వెళితే అక్కడ వారికి మేలు కలుగుతుంది అని మీరు తెలియచేశారు. కీర్తనాకారుడు దావీదు గారు 31వ కీర్తన 19వ చరణములో వ్రాసినట్లుగా, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని. దేవా, మీరు మీ బిడ్డల కొరకై మేలు చేయుటకు సిద్ధముగా ఉన్నారని, మేలు చేయుట మానని దేవుడవై ఉన్నావని మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేలు చేయుట మానని దేవుడవు నాయన, నీవు మారని దేవుడవు గనక మీ మేలులు కూడా మారనివై ఉన్నవి. అందుకై వందనాలు స్తుతులు చెల్లిస్తూ దేవా, ఈరోజు దేవా ఆ మేలులను మీ బిడ్డలకు మీరు ప్రసాదించమని నేను కోరుకుంటూ ఉన్నాను. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 40 నుండి 41 వచనాల వరకు అక్కడ నాయన వ్రాయబడిన మాటను జ్ఞాపకం చేసుకుంటూ నా మీ సమయంలో నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నానని వాగ్దానం చేశారు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. దేవా, మీకే వందనాలు స్తోత్రాలు నాయన. ప్రతిఫలం ఇచ్చుటకై మీరు నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావని యిర్మీయా ప్రవక్త వ్రాశాడు. ఈ దినమునైనా ప్రార్థనతో చేసిన ప్రతి ప్రయత్నమునకు ప్రతిఫలమును ప్రసాదించండి.
ముఖ్యంగా అనాథలు, విధవరాండ్లు, వృద్ధులు, బీదలు, కటిక బీదలు, అంగవైకల్యము కలిగిన వారు లోకములో ఎందరో ఉన్నారు నాయన. మా దేశంలో ఉన్నారు, ప్రపంచంలో ఎందరో ఉన్నారు. అలాంటి వారందరిని దీవించండి. ప్రపంచ దేశాలను దీవించండి. మా యొక్క భారతదేశమును ఆశీర్వదించండి. యెరూషలేము క్షేమముగా ఉండాలని ఆశీర్వదించండి. నాయకులకు రక్షణ దయచేయండి. మాంత్రికులను మార్చండి. దొంగలను, వ్యభిచారికులను, అబద్ధికులను, మోసగాన్లను, జూదగాన్లను మార్చండి. కుటుంబాలలో నెమ్మది, సమాధానము దయచేయండి. తల్లిదండ్రి మాట వినక చెడు వ్యసనములకు బానిసలైన కుమారులను, కుమార్తెలను మార్చండి. సాతాను యొక్క ఆలోచన నుంచి మీ బిడ్డలను విడిపించండి. మీ కార్యములు జరిగించండి. ఈ దినమంతా మీ సన్నిధిలో, మీ సన్నిధి కాంతితో నడిపించండి. కుడికైనా ఎడమకైనా తొలగిపోక వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించమని, మా విశ్వాసమును కాపాడుకుంటూ పాపమునకు లోను కాకుండా, పాపం మా మీద ప్రభుత్వం చేయకుండా ప్రభువా మీ ప్రభుత్వము కింద మేము జీవించినట్లుగా దీవించమని, వైద్య వృత్తిలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలను, మా సహోదరి సహోదరులను దీవించండి. ఆయా వృత్తిలో ఉన్న వారందరినీ దీవించండి. విదేశాలలో ఉంటున్న వారిని, మా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని, మాకిచ్చిన సంఘములను దీవించమని, మీరు రాకడ కొరకు సిద్ధపరచమని, సకల మహిమలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము మనకెల్లరికిని, ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న వారికి, అంతేకాకుండా ఈ మాసములో 5వ తేదీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయబోతున్న వారికి, 10th class exam రాయబోతున్న వారికి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen. May God bless you. వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలకు నా ప్రత్యేకమైనటువంటి శుభములు, దైవాశీర్వాదాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని, మీ బిడ్డలను దీవించునుగాక. ఆమెన్. ఆమెన్. విశ్వాస వీరుడుగా పిలువబడే వ్యక్తి స్టెఫెన్. ఇతనికి మెరుపు తీగ అని కూడా పేరు పెట్టవచ్చు. కొంతసేపే కనపడతాడు, కానీ గొప్ప కార్యములు దేవుడు ఇతని జీవితంలో చేశాడు. అపోస్తలుల కార్యముల గ్రంథము 6వ అధ్యాయము 7వ అధ్యాయములో ఈ విశ్వాస వీరుడు స్టెఫను గురించి 7 విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మీరు తీరిక సమయంలో 6వ అధ్యాయము 7వ అధ్యాయమును చదివితే అందులో మనకు స్టెఫెన్ ఎంత విశ్వాసము కలిగిన వాడో మనకు కనపడుతుంది. స్టెఫెను అంటే అర్థము కిరీటము లేక కిరీటము ధరించిన వాడు అని అర్థము. మరణము వరకు నమ్మకంగా ఉన్నటువంటి వాడు స్టెఫెన్.
ప్రకటన గ్రంథము 10వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం ప్రకారము, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నీకు జీవ కిరీటం ఇచ్చేదనన్నాడు ప్రభువు. ఆ ప్రకారము అతనికి జీవ కిరీటం లభించింది. మరణం వరకు నమ్మకంగా ఉన్నాడు. స్తెఫను జీవితంలో ముఖ్యమైన 7 అనుభవాలు. 1, స్తెఫను విశ్వాసముతో నిండినవాడు. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయం 5వ వచనము. 2, పరిశుద్ధాత్మతో నిండినవాడు. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయం 5వ వచనము. 3, కృపతో నిండినవాడు. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయం 8వ వచనము. 4, బలముతో నిండినవాడు. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనము. 5, జ్ఞానముతో నిండినవాడు. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయము 9వ వచనము. 6, సహనముతో కూడిన ప్రార్థనాపరుడు. అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయం 59వ వచనము. 7, క్షమించు స్వభావము కలిగినవాడు. క్షమించే స్వభావము కలిగినవాడు. అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 60 వచనము. ఇలాంటి విశ్వాస వీరులే సంఘాల అభివృద్ధికి, సువార్త ప్రబలమై వ్యాపించుటకు కారకులుగా ఉంటారు. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయం 7వ వచనం ప్రకారము. ఈరోజు నీకు విశ్వాసం ఉంది, ఆ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి. విశ్వాసముతోనే మనము దేవుని కొరకు దేనినైనా చేయగలము. అలాంటి గొప్ప విశ్వాసము నీలో ఉంది. ఆ విశ్వాసమును ప్రభువు నీ యొక్కయు నా యొక్కయు మన జీవిత కాలమంత వరకు కాపాడునుగాక. ప్రభు కృప మనకెల్లరికీ, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి బిడ్డలకును, 10th class exam రాయబోతున్న వారికి సదా తోడై ఉండునుగాక. Amen, amen. May God bless you. May God bless you all. శుభోదయం.